హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. రియలెస్ట్ బిల్డర్ వారు హైదరాబాద్ తెలంగాణలో నంబర్ ఆఫ్ వెంచర్స్ని సక్సెస్ఫుల్గా డెవలప్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఆంధ్ర కూడా రాబోతున్నారు. అమరావతి గుంటూరు ఓఆర్ఆర్ IT zone దగ్గర వాళ్ళ prestigious project Sun Stone City hundred acres phase one project start చేయబోతున్నారు. ఈ బ్రోషర్ లాంచ్ చేయడానికి నేను వచ్చేస్తున్నాను మన గుంటూరు అమరావతికి on the fifteen December twenty twenty four ఉదయం పదకొండు గంటలకు. సో మీరందరూ కూడా వచ్చేస్తే మన I know మనం సొంతిల్లు అనేది మనందరి కల. సో తప్పకుండా ఈ కళని సాకారం చేసుకోవడానికి మనందరం కాస్త టైం స్పెండ్ చేసి we'll get know each other and ఈ బ్రోషర్ లాంచ్ని సక్సెస్ చేద్దాం. మర్చిపోరు కదా, పదిహేను December twenty twenty four fifteen December twenty twenty four ఉదయం పదకొండు గంటలకు Pamulapadu, Tadikonda, Guntur. See all there. Hi hello అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. రియలెస్ట్.